అది జిహ్వకు రుచి అంటారు బేసిక్గా.
అవును. హ్మ్.
వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు వాస్తవంగా చెప్పాలంటే దేశం నలుమూలలతో కంపేర్ చేస్తే అక్కడ ఎక్కువ, ఏది మన పక్క రాష్ట్రాలతో కంపేర్ చేసుకో.
హ్మ్. హ్మ్.
ఇంకోటి కర్ణాటక ఏం తక్కువ ఉద్యోగాలు, రాయలసీమ వాళ్ళందరూ అక్కడికే పోయి బతుకుతుంది, మరి అక్కడ ప్రభుత్వాన్ని ఎందుకు కూల్చారు?
హ్మ్. అవును. అవును.
ఏ ఒక అర్థమేమి లేదు ఇక్కడ.
హ్మ్.
ప్రాక్టికల్గా ఏంటంటే ఒక మైండ్ గేమ్స్, ఇప్పుడు ఇవన్నీ సోషల్ మీడియా గాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక నెగిటివ్ క్రియేట్ చేయడం చాలా సులభం. ఇప్పుడు ఎక్కడ ఎందుకు మన మీద నువ్వు ముద్ర వేయాలా అనుకున్నప్పుడు ఆడికి అమ్ముడిపోతాడు, ఈడికి అమ్ముడిపోతాడు అంటాడు.
హ్మ్. హ్మ్.
ఈడేమన్నా వచ్చి మన గదిలో కూర్చొని చూస్తున్నాడా, లేకపోతే ఆడి దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడా, ఒక ముద్ర వేసేస్తాం.
అదే కదా! హ్మ్. హ్మ్.
వేసేస్తూ ఉంటే అది తీసుకెళ్తా ఉంటుంటే మనం ఇప్పుడు ఒక వార్తలో ఒకడికి అనుకూలంగా అనిపిస్తుంది, అది ఇంకోటికి వ్యతిరేకంగా అనిపిస్తుంది.
అవును. హ్మ్.
వ్యతిరేకంగా అనిపించేవాడు వాడి కడుపు మంట తీర్చుకోవడానికి వాడు అమ్ముడు పోయాడరా అంటారు, అనుకూలంగా ఉన్నటువంటి వీడు బాగా చెప్తున్నాడు అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళ ఫీలింగ్ మన దగ్గర తక్కువ ఉంది కాబట్టి 20-30% ఉంటుందేమో, మిగతా 70-80% ఉంది కాబట్టి మనం సస్టైన్ అవుతున్నాం.
హ్మ్.
అదే ఇది పెరిగింది అనుకోండి, మన బిజినెస్ అయినా మైనస్సే కదా.
హ్మ్. హ్మ్.
బేసిక్గా మనం బ్యాలెన్స్డ్గా వెళ్తున్నాం.
హ్మ్.
ఇంకోటి మన అదృష్టం, ఈనాడు ఆంధ్రజ్యోతి టోటల్ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా మాఫియా లాగా మారింది కాబట్టి వాళ్ళంతా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చెప్తున్నారు కాబట్టి రెండో వెర్షన్ సాక్షి వచ్చేటప్పటికి పూర్తి భజన ఉంటుంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ రెండిట్లో ఉన్న లోపాలు చెప్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఆ లోపాలు చెప్తున్నప్పుడు వైసీపీది కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది. ఎందుకు అందరూ తిట్టిపోతున్నప్పుడు మనం పాజిటివ్గా చెప్తున్నాం కాబట్టి అందుకని మన మీద ముద్రేస్తారు.
అవును. హ్మ్.
అది తక్కువ ఉంది, అందువల్ల మనం కొంత సస్టైన్ అవుతున్నాం ప్రాక్టికల్గా చెప్పాలంటే.
హ్మ్. అవును. అవును.
అంటే మ్యాక్సిమం మనం వైసీపీ చేసే తప్పులు కూడా ఇదిగో ఇది తప్పు అని చెప్తున్నాం, jagan చేస్తున్న తప్పు ఇదిగో అని చెప్తున్నాం, దీంట్లో ఇది మార్చుకోకపోతే మునిగిపోతాడని చెప్తున్నాం.
అవును. చెప్తున్నా. హ్మ్.
కాబట్టి అది ఈవెన్ వైసీపీ అభిమాని కూడా అంగీకరిస్తున్నాడు, మిగతా వాళ్ళు కూడా వీళ్ళు ఇట్లాగని.
హ్మ్. హ్మ్.
ఉట్టి పార్టీ గులగాడు ఉన్నాడు అనుకోండి, ఎట్ అసలు jagan అంత రాక్షసుడే పొద్దునే చచ్చిపోతే కనుక దేశం నాశనం అయిపోద్దని చెప్పాలంటాడు.
హ్మ్. హ్మ్.
వాడి గుల మనం తీర్చలేం కాబట్టి మన మీద అసంతృప్తి ఉందంటే ఇది పెరిగారు అనుకోండి ఇట్లాంటి వాళ్ళు, అది ప్రమాదం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రాజకీయ పార్టీలకైనా అంతే, భావోద్వేగభరితమైనటువంటి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఛత్తీస్గఢ్ ఏం జరిగింది ప్రాక్టికల్గా అందరూ చూసే కోణాల్లో ఒక కోణం అనుకుంటున్నారు, కానీ నాకు కనిపించినటువంటి కోణం కంప్లీట్ భిన్నమైనటువంటి కోణం.
హ్మ్.
మనం ఏవైతే నిర్లక్ష్యం చేస్తున్నామో అంటే మైనారిటీ బుజ్జగింపు అనేటువంటిది క్రమంగా ప్రజలకి ప్రభుత్వాల మీద విరక్తి తెస్తుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నార్త్ ఇండియాలో గెలుపులో అత్యంత కీలకమైంది. మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల అధికారంలోకి వచ్చింది, 15 ఏళ్ల తర్వాత వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చి రాగానే మైనారిటీ బుజ్జగించవచ్చు. నువ్వు వాడికి ఏ పథకం ఇస్తావో, భోజనం పెడతావా, ఆహారం పెడతావా, లేకపోతే ఊరికి తీసుకెళ్తావా, ట్రిప్పులు తిప్పుతావా, వాడికి ఏ పెన్షన్ ఇస్తావా, నీ ఇష్టం, అది పాజిటివ్.
హ్మ్. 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 హ్మ్.
కానీ హిందువులు ఎవరు ఇక్కడ లవ్ జిహాద్ లాంటిది ఆడపిల్లని ఏదైనా జరిగినప్పుడు చచ్చిపోయింది అనుకోండి, దాంట్లో మీడియాని నోరు నొక్కేసేయడం, లేకపోతే అది అట్లాంటిది కాదని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.